తెలుగు ఆడియన్స్ కి బాగా పరిచయం ఉన్న తమిళ నటుల్లో మల్టీ టాలెంటెడ్ నటుడు విజయ్ ఆంటోనీ కూడా ఒకరు. వినూత్న సినిమాలతో అలరిస్తూ వస్తున్న విజయ్ ఆంటోనీ నుంచి వచ్చిన లేటెస్ట్ చిత్రమే భద్రకాళి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే సెక్రటేరియట్ లో ఒక మీడియేటర్ గా పనిచేసే కిట్టు తన ఇన్ఫ్లుయెన్స్ తో బికారిని కుబేరుడిగా చేయగలడు. ఒక ఎస్ఐని కానిస్టేబుల్ గా కూడా మార్చగలడు. ఇలా ఎంతో మంది పవర్ఫుల్ వ్యక్తులే కిట్టుకి ఏ పని అయితే ఆ పనికి తగ్గ మూల్యాన్ని చెల్లించుకుంటూ వస్తారు. మరి ఇంతలా ప్రభావం కలిగి ఉన్న కిట్టు దేశానికి ప్రధాని కావాలనుకుంటున్న ఒక రాజకీయ వ్యూహకర్త అభ్యంకర్ శంకర్ ఒక భారీ స్కామ్ కి లింక్ కావడం అనేది దేశాన్నే షేక్ చేస్తుంది. ఇలా అందరితో మంచి కనెక్షన్లు ఉన్న కిట్టు ఎందుకు వారికి శత్రువుగా మారాడు? అసలు ఈ కిట్టు ఎవరు? అతను నిజంగానే అవినీతి పరుడా? తన ఎజెండా ఏంటి అనేవి తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ప్లస్ మైనస్ సీజన్కి వస్తే ఈ చిత్రం తాలూకా ఆరంభమే చూసే ఆడియన్ని కష్టపడేసే విధంగా మొదలవుతుంది. ఇలా ఒక ఇంట్రెస్టింగ్ స్టార్ట్ తర్వాత కథనం ఇలా ఒక్కో లేయర్లోకి వెళ్లే కొద్దీ మరింత గ్రిప్పింగ్ గా మారడం అనేది ఇంప్లై చేస్తుంది. మంచి డైలాగ్స్, అదే రీతిలో ఉత్సుకత నెలకొల్పే ఇంట్రెస్టింగ్ సన్నివేశాలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ కథనాన్ని ఎంగేజింగ్ గా సాగించాయి. అలాగే విజయ్ ఆంటోని నుంచి కథా కథనాల పరంగానే కాకుండా నటుడుగా కూడా ఈ సినిమాకి తాను మెప్పించారని చెప్పొచ్చు. తన పాత్రలోని పలు షేడ్స్ ని తన బలంగా ప్రజెంట్ చేశారు. అలాగే సెల్ మురుగన్, సునీల్ కృపానేలను తమ పాత్రలో సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించి తమ పాత్రలో రక్తి కట్టించారు. అలాగే ఈ వీరితో పాటుగా ఇతర ముఖ్య నటులు తమ పాత్రలో ఇంప్రెస్ చేస్తారు. వీరితో పాటుగా ఈ సినిమాలో పలు సన్నివేశాలు ఆడియన్స్ లో మంచి ప్రభావం చూపించే అవకాశం ఉంది. రాజకీయాల కోసం ఒక ముసలైన వివరించిన విధానం, సన్నివేశం, సినిమాలో స్కామ్ రివీల్ చేసిన సన్నివేశం, కిట్టుపై కొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ సినిమాలో మంచి ఇంపాక్ట్ చూపిస్తాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే చిత్రంలోని నిర్మాణ విలువలు బాగున్నాయి. విజయ్ ఆంటోని సంగీతం కూడా అందించారు. తన స్కోర్తో సినిమాలో మంచి ఇంట్రెస్ట్ కలిగించారు. అలాగే సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ వర్క్స్ చిత్రానికి బాగున్నాయి. ఇక దర్శకుడు అరుణ్ ప్రభు విషయానికి వస్తే తాను ఈ పొలిటికల్ థ్రిల్లర్లో ఒక శంకర్ స్టైల్లో డిజైన్ చేసుకున్నట్టు అనిపిస్తుంది. అయినప్పటికీ మంచి ఆసక్తికర కథనం, ఇంప్రూవ్ చేసే స్క్రీన్ ప్లేతో డిజైన్ చేసుకోవడం బాగుంది. అలాగే చిన్న లోపాలు ఉన్నాయి, కానీ ఓవరాల్గా తన వర్క్ బాగుంది. ఇంకా మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ భద్రకాళి చిత్రం అక్కడక్కడ ఆకట్టుకునే రివెంజ్ పొలిటికల్ డ్రామా అని చెప్పొచ్చు. విజయ్ ఆంటోనీ షైన్ అవగా దర్శకుడు సినిమాను నడిపించిన విధానం కూడా బాగానే ఉంది. కానీ ఎక్కువ పాత్రలు, అక్కడక్కడ గాడి తప్పినట్టు కనిపించిన కథనం వంటి ఎలిమెంట్స్ నిరాశపరుస్తాయి. కానీ ఒక పొలిటికల్ థ్రిల్లర్ లాంటి సినిమాలు ఇష్టపడే వారిని ఈ సినిమా మెప్పిస్తుంది.